श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
భక్తులు అనేక రకాలుగా ఉంటారు. జ్ఞానులు, అభిమానులు, భావార్థులు, తార్కికులు. బాబా వారిని అందరినీ ఆత్మస్వరూపుల వలె చూచేవారు. ఎక్కువ తక్కువ అన్న భేదభావం వారు ఎరుగరు. వారి దృష్టిలో జగత్తు అంతటా భగవంతుడే తప్ప ఇతర వస్తువు లేదు. ఆ జ్ఞాన దృష్టి వలన తమను వేరుగా తలుచుకునేవారు కాదు. భక్తుడు స్వయం ఈశ్వరుడు. అట్లే గురువు కూడా వేరు కారు. గురు శిష్యుల ఉభయులు తమ ఆత్మస్వరూపాన్ని విస్మరించటం వలన వారిలో ఈ భేదభావం. వాస్తవానికి మనం ఈశ్వరులమే, కానీ పరమార్థ స్వరూపం యొక్క విస్మరణయే భేదభావానికి ముఖ్య లక్షణం. ఇదే మరి అధఃపతనం. భిక్ష కోసం ఇంటింటికి వెళ్ళినట్లు సార్వభౌమునికి స్వప్నం వచ్చింది. కానీ మేలుకున్న తర్వాత తన పూర్వస్థితిని తెలుసుకున్నాడు. జాగ్రత్తావస్థలో పనులలో ప్రవృత్తులై ఉండి స్వప్నావస్థలో పనుల నుండి విరమించటం నిజమైన జాగృతి. ఆత్మానుభూతి అంటే సంపూర్ణ అద్వైతంలో లీనమైపోవటం. సాయిబాబాకు తమను ఆశ్రయించిన జ్ఞానులు, అజ్ఞానులు అందరి యందు అత్యంత ప్రేమ. భక్తులను ఆప్తులనుగా తమ ప్రాణం కంటే మిన్నగా ఏ భేదభావం లేకుండా చూచేవారు. వారు మానవ రూపంలో ఉన్న దేవుడే అయినా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాము. అయినా వారి వాత్సల్యం భక్తులను వివశులను చేసింది. వారు ఒకరికి ధన సంపత్తిని ఇచ్చారు, మరొకరికి సంసార సుఖాన్ని, సంతానాన్ని ఇచ్చారు. దానితో ప్రజలు సంసార మోహంలో పడి జ్ఞాన ప్రాప్తికి దూరమయ్యారు. బాబా ఎవరితోనైనా ఒకసారి చనువుగా నవ్వితే తమయందే బాబాకు ఎక్కువ ప్రేమ అని, ఇతరులపైన లేదని తలచి గర్వపడేవారు. బాబా ఎవరినైనా కోప్పడితే బాబాకు వారిపై మక్కువ లేదు, మా పైన వారికి చాలా గౌరవం, ఇతరులను అలా గౌరవించరు అని అనుకునేవారు. బాబాకు అటువంటి భావం కలలో కూడా లేకపోయినా మనం ఆ విధంగా తలుచుకుని మన కర్తవ్యాన్ని మరచిపోయి వృధాగా పరమార్థాన్ని పోగొట్టుకున్నాము. మన భాగ్యం కొద్దీ సాక్షాత్తు పరబ్రహ్మ సర్గుణ రూపంలో పక్కనే ఉండగా వాస్తవమైన కార్యాన్ని మరచి వినోదాల కోసం మనసు పడ్డాము. వెళ్ళి బాబా దర్శనం చేసుకుని పూలు పళ్ళు అవి సమర్పించి వారు దక్షిణను అడగగానే బెదిరిపోయి ఇక అక్కడ ఉండేవారం కాము. మాకు హితోపదేశాలను చేస్తుండగా మా అల్ప బుద్ధిని గని మనసు బాధపడి బాబా తమ ధామానికి వెళ్ళిపోయినట్లుంది.
ఇప్పుడు ఇక ఆత్మానందాన్ని కలిగించే వారి రూపాన్ని మరల ఈ కళ్ళు ఎలా చూడగలవు? జన్మ జన్మాలకు లభించకుండా అదృశ్యమైన ఆ ఆనందమూర్తిని పోగొట్టుకున్నాము. ఎంత దారుణ కర్మ! మనకు చేరువగా ఉన్న సాయి సఖులు అంతరించారు. అటువంటి స్వార్థం లేని వారు, దయార్థ హృదయులు మనకు ఇప్పుడు పరులయ్యారు. ఎవరినైనా సరే మోసగించటం మంచిది కాదు. దానివల్ల నాకు దుఃఖం కలుగుతుంది అన్న బాబా వచనాలను పాటించక ఇష్టం వచ్చినట్లు పోట్లాడుకున్నాము. ప్రజలు, భక్తులు బాబాను బాధ పెట్టగా మనం వారిని కోల్పోయాము. సాయినాథుని ఉపదేశాలను తలుచుకుంటూ ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నాము. ఎనిమిది సంవత్సరాల బాలునిగా నేను మరల జనులలో ప్రకటమవుతానని సాయి మహారాజు భక్తులతో చెప్పారు. ఇవి సత్పురుషుల వచనాలు. ఇవి వ్యర్థమని ఎవరూ భావించరాదు. విష్ణుమూర్తి కృష్ణావతారంలో ఇలాగే చేశారు. ఎనిమిదేళ్ల వయసులో తేజస్సుతో అందమైన కృష్ణమూర్తి చతుర్భుజాలతో చేతులలో ఆయుధాలను ధరించి బందిఖానాలోని దేవకీదేవి ఎదుట ప్రకటమయ్యారు. అయితే అక్కడ భూభారాన్ని హరించటానికి, ఇక్కడ దీన భక్తోద్ధరణ కొరకు. ఇందులో ఇక సందేహం ఎందుకు? సత్పురుషుల లీలలు ఊహకి అందనివి. ఇది ఒక జన్మబంధమా? డెబ్బై రెండు జన్మల రుణానుబంధం. బాబాకు భక్తులకు ఉన్న అపూర్వ సంబంధం. ఈ విషయాన్ని బాబా ఏదో సందర్భంలో చెప్పారు. ఇటువంటి ప్రేమపాసంతో బంధించి సాయి మహారాజు ఏదో ప్రయాణానికి వెళ్ళినట్లు అనిపించినా మరల వస్తారని భక్తులకు పూర్తి విశ్వాసం. బాబా అనేక మందికి సాక్షాత్కారాన్ని, ఎంతో మందికి దృష్టాంతాలను కలిగించారు. ఎందరికో ఎన్నో చమత్కారాలను రహస్యంగా చూపించారు. భక్తిభావం లేని వారికి వారు గుప్తంగా ఉంటారు. భక్తులకు, భావికులకు స్పష్టంగా కనిపిస్తారు. వారి వారి చిత్తవృత్తిని బట్టి అనుభూతి తప్పక కలుగుతుంది. సాయిబాబా చావడిలో గుప్త రూపంలో, మసీదులో బ్రహ్మ రూపంలో, సమాధి మందిరంలో సమాధి అవస్థలో, ఆనంద రూపంలో సర్వత్రా ఉన్నారు. అందువలన సాయి సమర్థుల సన్నిధికి ఏ భంగం వాటిల్లలేదని, వారు అనవరతం అక్షయంగా ఉన్నారని ఇప్పుడు భక్తులు తమ హృదయాలలో భక్తిగా విశ్వసించాలి. భగవంతుడు తమ ధామానికి వెళ్ళిపోతాడు, కానీ సత్పురుషులు తమ స్థలంలోనే బ్రహ్మస్థితిలో ఉంటారు.
వారికి రాకపోకలు ఉండవు. వారు ఆనందంలో విలీనమై ఉంటారు. అందువల్ల చిన్న పెద్ద అందరికీ వినయపూర్వకంగా నమస్కరించి శ్రద్ధగా ఆలకించండని మనవి చేస్తున్నాను. భక్తులకు అత్యుత్తమమైన కీర్తి ప్రతిష్టలు కలవారి సాంగత్యం లభించుగాక. గురుని చరణాలలో నిష్కామమైన ప్రీతి కలిగి గురువు యొక్క గుణాలను వర్ణించే ఆసక్తి కలిగి నిర్మలమైన భక్తి ప్రకటమగుగాక మరియు ఎడతెగని ప్రేమ కలుగుగాక. గురుచరణాలలో ముడిపడ్డ స్నేహబంధం తెగి విడిపోకుండుగాక. భక్తులు అహోరాత్రులు గురుచరణాలలో సుఖ సంపన్నులై ఉందురుగాక. సాయిబాబా శరీరాన్ని ఏ విధంగా తగిన రీతిలో ఉంచాలి అని భక్తులు గ్రామస్తులు ఆలోచించసాగారు. శ్రీమంతుడైన బుట్టి గొప్ప భక్తుడు. అతడు భవిష్యత్తులో స్మారకంగా ఉంటుందా అన్నట్లు విశాలంగా ఉండే అందమైన భవనాన్ని నిర్మించి ఉంచాడు. తరువాత బాబా శరీరాన్ని ఎక్కడ ఉంచాలి అన్న విషయంపై ముప్పై ఆరు గంటలు ఆలోచించారు. అయినా జరగవల జరగవలసినది జరిగింది. ఈ శరీరాన్ని ఇక హిందువులు తాకరాదు, ముసల్మానుల శ్మశానానికి ఊరేగింపుతో తీసుకుని వెళ్ళాలి అని కొందరు అన్నారు. ఆరు బయట ఖాళీ స్థలంలో ఉంచి అక్కడ అందమైన దర్గా కట్టించి అందులో ఉంచాలి అని మరికొందరు అన్నారు. కుశాలు చందు మరియు అమీర్ షక్కర్ ఉద్దేశం కూడా అదే. కానీ ఈ శరీరాన్ని భవనంలో ఉంచండి అని బాబా చెప్పారు. రామచంద్ర పాటిల్ కార్యదక్షత కలవాడు, గట్టి నిర్ణయాన్ని తీసుకోగల ఒక గ్రామాధికారి కూడా, పైగా బాబా సేవకుడు. అతడు గ్రామస్తులతో, మీ అభిప్రాయాలు మాకు సమ్మతం కాదు. బాబా శరీరాన్ని వాడాలో తప్ప బయట ఎక్కడా కాసేపైనా ఉంచటానికి వీల్లేదు అని చెప్పాడు. హిందువులు మరియు ముసల్మానులు తమ తమ మతానుసారం ఆలోచించసాగారు. ఏది తగినది ఏది కాదు అన్న చర్చ రాత్రంతా సాగింది. ఇక్కడ తెల్లవారుజామున లక్ష్మణమామ తన ఇంట్లో గాఢ నిద్రలో ఉండగా బాబా అతని చేయి పట్టుకుని లేచి, త్వరగా పద, ఇవాళ బాపు సాహెబు రాడు, నేను మరణించానని అతని అభిప్రాయం, నీవైనా వచ్చి పూజతో పాటు కాగడహారతిని ఇవ్వు అని అన్నారు. లక్ష్మణమామ వెంటనే లేచి నిత్య క్రమానుసారం పూజ సామగ్రిని వెంట తీసుకుని ఆ సమయానికి పూజకు సిద్ధమయ్యాడు. ఇతడు షిరిడీ గ్రామంలోని పురోహితుడు, మాధవరావు యొక్క మేనమామ. నిత్యం ప్రాతకాల సమయంలో బాబా పూజ చేసేవాడు.
మామ గొప్ప కర్మఠుడైన బ్రాహ్మణుడు. రోజూ ఉదయం స్నానం చేసి ఉతికిన బట్టలను ధరించి వెళ్ళి బాబా దర్శనం చేసుకునేవాడు. బాబాకు పాద ప్రక్షాళన చేసి గంధాక్షతలను అద్ది తులసీ దళాలతో, పత్ర పుష్పాలతో, ధూప దీప నైవేద్యాలతో పూజించి నీరాజనమిచ్చి దక్షిణనిచ్చేవాడు. తరువాత ప్రార్థనాపూర్వకంగా సాష్టాంగ నమస్కారం చేసి బాబా ఆశీస్సులను తీసుకుని అందరికీ గంధం బొట్టు పెట్టి ప్రసాదాన్ని ఇచ్చేవాడు. ఆ తరువాత విఘ్నేశ్వరుని, శనిదేవుని, పరమేశ్వరుని, అంజనీనందుడైన మారుతిని పూజ చేసేవాడు. ఈ విధంగా లక్ష్మణమామ గ్రామదేవతలనందరినీ నిత్యం పూజించేవాడు. అట్లే భక్తిగా బాబా శరీరాన్ని సకలోపచారాలతో పూజ చేశాడు. మామ అసలే చాలా నిష్ఠాపరుడు, పైగా సాక్షాత్తు బాబా దృష్టాంతం. కాకడహారతి పళ్ళెమును చేత్తో పట్టుకుని వచ్చి సాష్టాంగ ప్రణామం చేశాడు. బాగా ముఖం పైన వస్త్రాన్ని తొలగించి ప్రేమగా అవలోకించి యథావిధిగా శుద్ధాచమనంతో వారి కరచరణాలను ప్రక్షాళన చేశాడు. మౌల్మీ మొదలగు మహ మహ్మదీయులు బాబాను తాకనివ్వక అడ్డుపడినా మామ వారిని లెక్క చేయకుండా బాబాకు గంధం రాసి పూజనంతా చేశాడు. ఆ శరీరాన్ని శవమని అన్నా అది సాయి సమర్థులది, తన ఆరాధ్య దైవానిది. అది హిందువుదా ముసల్మానుదా అనే ఆలోచన మామకు కలలో కూడా లేదు. సజీవంగా ఉండగా బాబా పూజ్య శరీరానికి ఎంత ఘనంగా పూజ జరిగేది. ఇప్పుడు ఆ శరీరానికి ఆ ఔపచారిక పూజ, ఆ వైభవం లేదు. వారిని ఆ పరిస్థితిలో చూసి అసలే దుఃఖంతో బాధపడుతున్న మామ వాని పునర్దర్శనం దుర్లభమని వారి చివరి పూజకై వచ్చాడు. అతని కళ్ళు అశ్రువులతో నిండిపోయాయి. బాబా స్థితిని చూడలేకపోయాడు. కాళ్ళు చేతులు వణకసాగాయి. మనసు బాధతో మూగపోయింది. మూసుకుని ఉన్న బా సాయిబాబా చేతిని తెరచి అందులో తాంబూలాన్ని దక్షిణను ఉంచి వారి శరీరాన్ని మునుపటి వలనే కప్పి మామ బయలుదేరి వెళ్ళిపోయాడు. తరువాత మధ్యాహ్న హారతిని మసీదులో ప్రతిరోజు జరిగేలా బాపు సాహెబ్ జోగు ఇతరులతో కలిసి చేశాడు. అత్యంత ప్రశస్తమైన స్థలంలో బాబా శరీరానికి ఏ విధంగా సంస్కారం జరిగింది అన్న మిగతా వృత్తాంతాన్ని తరువాతి అధ్యాయంలో చెప్పబడుతుంది. బాబాకు అత్యంత ప్రీతిపాత్రమైనది అనేక సంవత్సరాల నుండి వారి వద్ద ఉన్న ఇటుక విరిగిపోగా వారు అశుభంగా భావించటం, తమ అంతిమ సమయాన్ని సూచించటం జరిగింది. ఇప్పుడు జరిగినట్లుగా ముప్పై రెండు సంవత్సరాల క్రితం బాబా తమ ప్రాణాలను బ్రహ్మాండంలో లీనం చేసినప్పుడు జరిగి ఉంటే వారి శరీరానికి ఎటువంటి కఠిన పరిస్థితి ఏర్పడి ఉండేది? భక్త మహల్సాపతి ఏ విధంగా అహోరాత్రులు బాబాను రక్షించాడు? అందరూ బాబా పైన ఆశ వదులుకోగా వారు ఎలా అకస్మాత్తుగా లేచారు? జీవితాంతం బ్రహ్మచర్యాన్ని ఆచరించిన యోగాచార్యులు జ్ఞానులలో జ్ఞానవర్యులైన సాయి యొక్క ఐశ్వర్యాన్ని ఎలా వర్ణించను? ఇంతటి మహిమగల సాయికి సద్భావంతో ప్రణామం చేద్దాం. దీనుడైన హేమాడ్ వారిని అనన్య శరణు వేడుతున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సమర్థ సాయి సచ్చరితంలో సాయినాథ నిర్వాణము అను నలభై మూడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।